హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా Happy Rakshabandhan. సో ఈరోజు అయితే నా వీడియోలో rakshabandan యొక్క ప్రత్యేకతను అయితే తెలుసుకుందాము, ఓకేనా? పురాతన కాలంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అనే దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. నా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తాన్ని అయితే చూసేయండి. ఈ కాల పిల్లలకి నా వీడియో యూజ్ అవుతుంది అని అనుకుంటున్నా. సో ప్రత్యేకంగా వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే స్టార్ట్ చేశానన్నమాట, ఓకేనా?
అమాయక చెప్పేది వినరువేమా?
చూసేయండి.
Rakshabandhan అనే పదంతో మొదలు పెడితే ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలు ఉండాలని, చెడు ప్రభావాల నుంచి రక్షణ ఒక బంధంలా మన చుట్టూరా ఉండాలని కట్టే దివ్యమైన దారం. దీని వివరణ విషయానికి వస్తే భవిష్య పురాణం ఉత్తర పర్వం 137వ అధ్యాయంలో ఒక సంఘటన ఉంది. అది సరిగ్గా శ్రావణమాసం పౌర్ణమి నాడు జరిగిన సంఘటన. అప్పుడు అందరి సమక్షంలో రాజపురోహితుడు యుధిష్ఠిరుడి కుడి చేతికి ఒక రక్ష కడుతున్నాడు. అప్పుడు కృష్ణుడు పాండవుల్లో మొదటివాడైన యుధిష్ఠిరుడికి ఇలా రక్ష ఎందుకు కడతారు అనే అంశాన్ని వివరించాడు. కుంతి తనయ, ఆకాశం మబ్బులతో నిండి నేలపై చెట్లు చిగురించి కొత్తగా గడ్డి మొలకెత్తే వేళ సరిగ్గా శ్రావణమాసం పౌర్ణమి రోజు ఉదయం ఈ శుభకార్యాన్ని జరిపించాలి. అందులో భాగంగా చతుర్వర్ణాల్లో అందరూ ఈ వేడుకను జరుపుకుంటారు. బ్రాహ్మణులు తెల్లవారుజామున శుభ్రమైన నీటితో స్నానం చేసి వేద పఠనం చేసే ముందు వేదాలు సూచించిన విధంగా తన శక్తికి తగిన రీతిలో దేవతలకు, పితృపూర్వీకులకు జలాన్ని సమర్పించాలి. మరణించిన వారికి గౌరవం అందే విధంగా శ్రాద్ధకర్మను నిర్వహించి పూర్తి చేయాలి. శూద్రవర్ణానికి చెందిన వారు కూడా స్నానం పూర్తి చేసుకుని మంత్రోచ్చారణ చేసి నైవేద్యాన్ని సమర్పించాలి. ఆ తర్వాత అదే రోజు మధ్యాహ్న ప్రారంభ కాలంలో, ఇవాల్టి టర్మ్స్లో చెప్పాలంటే మధ్యాహ్నం 3 గంటల లోపు పత్తి లేదా పట్టుతో తయారు చేసిన ఒక చిన్న బట్టతో తృణధాన్యాలు అంటే హోల్ గ్రెయిన్స్, బియ్యం, చిన్న ఆవాల గింజలు ఎరుపు రంగుతో అలంకరించి ఒక పొట్లాన్ని తయారు చేసి పళ్ళెంలో పెట్టాలి. ఇంటికి వచ్చిన పురోహితుడు ఆ పొట్లాన్ని రాజు మణికట్టుపై కడుతూ ఈ మాటలు చెప్పాలి. ఎలా అయితే ఆ నారాయణుడు మహాబలి చక్రవర్తికి రక్షగా ఉంటానని మాటిచ్చాడో అదే రక్షణ నీకు కూడా కల్పిస్తాడు. ఎల్లప్పుడూ దృఢమైన ధృతి కలిగి ఉండు అని దీవించాలి. ఇక్కడ ధృతి అంటే డిటర్మినేషన్. ఇలా పురోహితుడు ఆ రాజుకి చేసిన విధంగానే రాజ్యంలో ఉన్న ప్రజలందరూ, అది బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర ఎవ్వరైనా సరే ఇదే విధంగా rakshabandan వేడుక జరుపుకోవాలి అని కృష్ణుడు వివరించడం పూర్తి చేశాడు. సో ముందు చెప్పినట్టు అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, చెయ్యబోయే పనిలో విజయం దక్కాలని ఇలా రక్ష కడుతుంటారు. సింపుల్గా చెప్పాలంటే పాజిటివ్ ఎనర్జీ కోసం కట్టే రక్ష.
కాకపోతే అది కాలక్రమేణా అన్నా చెల్లెళ్ళు లేదా అక్కా తమ్ముళ్ళు వీళ్ల వరకే పరిమితం అయిపోయింది. సో ఆరోగ్యం అంటే హెల్త్ అండ్ చేసే పనిలో విజయం అంటే సక్సెస్, ఈ రెండు దక్కడానికి ఎంతో కొంత గైడెన్స్ అవసరం ఉంటుంది. రాఖీ పండుగ రోజు ఒకరికొకరు గిఫ్ట్స్ ఇస్తుంటారు కదా, వాటితో పాటు ఈసారి వారికి సాయపడే పుస్తకాలను ఇవ్వండి. లేదంటే వాటి book summaries and audio books అన్నీ ఒకే చోటున్న ఆడియో ప్లాట్ఫామ్ సబ్స్క్రిప్షన్ని వారికి గిఫ్ట్గా ఇవ్వండి. ఈ కేటగిరీలో అయితే కుకు ఎఫ్ఎం అనే యాప్ ట్రై చేయండి. ఇందులో ఇండియన్ సూపర్ ఫుడ్స్ లేదా ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ బుక్స్ తెలుగులో దొరుకుతాయి. కింద డిస్క్రిప్షన్ అండ్ కామెంట్స్లో పిన్ చేసిన లింక్ క్లిక్ చేసి కుకు ఎఫ్ఎంని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అక్కడ LIFER50 అనే కూపన్ కోడ్ ఎంటర్ చేస్తే మీకు మొత్తం 1 ఇయర్ సబ్స్క్రిప్షన్ కేవలం 199 రూపాయలకే దొరుకుతుంది. ఇది కుకు ఎఫ్ఎం వాళ్ళు లైఫోరమా వ్యూవర్స్కి ఇచ్చే స్పెషల్ ఆఫర్, సో మిస్ అవ్వకండి. ఇక మిగతా కంటెంట్లోకి వెళ్తే విష్ణు పురాణంలో కొన్ని ఘట్టాలు గమనిస్తే రక్ష అనే పాయింట్ గురించి మరింత క్లియర్గా అర్థమవుతుంది. ఇందాక నారాయణుడు బలిచక్రవర్తికి రక్షణ కల్పించడం అనే పాయింట్ చెప్పాను కదా, దానికి సంబంధించిన కథతో మొదలు పెడదాం. మొదటి కథ ఇది భాగవత పురాణం అండ్ విష్ణు పురాణంలో చెప్పబడింది. విష్ణువు వామనుడిగా వచ్చి బలిచక్రవర్తిని సుతలానికి అణచివేశాడు. అతనిలో ఉన్న నిస్వార్థ బుద్ధిని చూసి విష్ణువు ప్రసన్నుడయ్యాడు. దానితో బలిచక్రవర్తికి ఇంద్రుడితో సమాన స్థాయిని కల్పించి సుతలానికి అధిపతిని చేశాడు. అంతేకాదు, బలిచక్రవర్తిని ఎప్పుడూ కాపాడుతానని మాటిచ్చి అతని ద్వారపాలకుడిగా ఉండటానికి ఒప్పుకున్నాడు. కాని వైకుంఠంలో లక్ష్మీదేవి ఒంటరితనంతో బాధలో మునిగిపోయింది. అంతే, ఎలాగైనా విష్ణువుని తిరిగి వైకుంఠానికి రప్పించాలని ఒక పేద బ్రాహ్మణ స్త్రీ రూపంలో బలిచక్రవర్తి ఉన్న సుతలానికి వెళ్ళింది. అక్కడ బలిచక్రవర్తితో, నా భర్త ఏదో ముఖ్యమైన పని మీద వెళ్లారు, ఆయన వచ్చే వరకు నేను ఇక్కడ మీ దగ్గర ఉండటానికి అనుమతిస్తారా అని అడిగింది. బలిచక్రవర్తి, సరే, నీ భర్త తిరిగి వచ్చే వరకు నిన్ను నా సొంత చెల్లెలిలా కాపాడుతాను అని మాటిచ్చాడు. లక్ష్మీదేవి అక్కడుండటంతో ఆ ప్రదేశమంతా సిరి సంపదలు సుఖ సంతోషాలతో నిండిపోయింది. అలా కొంత సమయం గడిచిపోయాక సరిగ్గా శ్రావణమాసం పౌర్ణమి నాడు ఆ పేద బ్రాహ్మణ స్త్రీ బలిచక్రవర్తి చేతికి ఒక పత్తి దారాన్ని కట్టింది. అది చూసి బలిచక్రవర్తి ఎంతో సంతోషించి ఒక వరాన్ని ప్రసాదించాడు. అప్పుడు ఆవిడ ద్వారపాలకుడి వైపు వేలు చూపించి, ఈ క్షణమే నా భర్తను విడిచిపెట్టండి, అదే మీరు నాకు ప్రసాదించే గొప్ప వరం అని చెప్పింది. బలిచక్రవర్తి మాట మీద నిలబడేవాడు కావడంతో ఒప్పుకోక తప్పలేదు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఇద్దరూ వారి